అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 3.5 కిలోమీటర్ దూరంలో ఉండే ఆర్ అగ్రహారం ప్రైమ్ లొకేషన్లో మనకి నవత ట్రాన్స్పోర్ట్ రోడ్లో 111 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ ల్యాండ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. చుట్టూ కూడా మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఇటు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో కేవలం మనకి 9,43,500 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి సిటీలోనే తక్కువ బడ్జెట్లోనే ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా అన్ని సౌకర్యాలతోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ప్రాపర్టీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. లైవ్ విజిటింగ్ అనేది ఎటువంటి ఛార్జెస్ అనేవి ఉండవండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా చూడండి. ఈ ప్రాపర్టీ అనేది తక్కువ బడ్జెట్లో సిటీలో మనకి ల్యాండ్ కావాలనుకున్న వారికి ఇది మంచి ఆప్షన్ అనమాట అండి. సో మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి, అంటే ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి, వేలంపాట స్టార్ట్ అవుతుంది అనమాట బ్యాంకులో. సో మనకి అది 10 లక్షలు అవ్వచ్చు, 11 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 10 లక్షలకి రావచ్చు, 10,50,000కు కూడా రావచ్చండి. సో ఒకసారి చూడండి ప్రాపర్టీ. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.